Uma vlogs and stories.
Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరు కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా కొడుకుకి కెమెరా బాగా అలవాటు అయింది. కెమెరా ఓపెన్ చేసిన వెంటనే వాడు చేసే పనులన్నీ చెప్తున్నాడు. అదే నేనైతే బయట భలే తిరుగుతున్నా. ఆ మధ్య 2 నెలలు ఇంట్లోనే ఉన్నా, ఎక్కడ పోకుండా, అంటే ఏం పని లేక బయటికి వెళ్ళలేదు. కానీ ఈ మధ్య కొంచెం పనులు ఎక్కువనే అనిపిస్తున్నాయి. బయట తిరుగుతుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పోతేనేమో అట్లా పోతా, లేకపోతే ఇట్లా ఇంట్లోనే ఉంటా. ఇంకా మా అమ్మమ్మది ఏటీఎం కార్డు వచ్చింది, అక్కడ తంబ్ పెట్టాలంట కదా, అందుకోసమని మా ఆయన అమ్మమ్మ వెళ్ళినారు. నేను అశ్వత్థామ పాప ఆటోలోనే కూర్చున్నాము. కూర్చున్న ఆయనతో 15 నిమిషాలు మాత్రం టార్చర్ చూపించిండ్రు ఇద్దరు. వాడేమో నాని పోతా అని, ఈయననేమో నాన్న కావాలని దిగిపోతున్నారు. అదేమో పక్కన మెయిన్ రోడ్. వీళ్ళని పట్టలేకనే మస్తు అవుతుంది. పిల్లలు తీసుకొని ఎక్కడికైనా పోవాలంటే ఎంతో ఓపికతోనే ఉండాలి. ఉన్న ఆయనతోసేపు కూడా మా పాప కొంచెం నిలబడుతుంది, పట్టుకొని నడవని ఇంకా నేర్చుకుంది. అస్సలు ఒక్కతోనే ఆగుతలేదు. ఇంకా ఆమె కాలు వస్తే ఏముండదు, నాకు మా అమ్మమ్మకి చుక్కలే కనిపిస్తాయి. ఇప్పుడే వాళ్ళ అన్న మీద రౌడీజం చూపిస్తుంది. ఇంకా పెద్దగైనాక వాడిని ఇంకెంత ఉతుకుతుందో. నావి అద్దాలు పోయినాయి అనమాట. అంటే తీసుకొని 6 మంత్స్ అవుతుంది. హెడ్ఏక్ కోసం అని తీసుకున్నాను, కానీ హెడ్ఏక్ అయితే అస్సలు తగ్గలేదు. ఈ కొన్ని రోజులు, ఒక నెల రోజులు అయిన అద్దాలు పెట్టుకోక, అంటే గీతల్లాగా పడ్డాయి, పవర్ పోయినట్టున్నాయి, అస్సలు పనిచేస్తలేవు. అందుకోసమనే వేరైనా తీసుకుందామని షాప్కి వచ్చినాము. అక్కడ ఫ్రేమ్స్ చూస్తే మాత్రం అన్ని భలే బాగున్నాయి. కానీ ఫస్ట్ మా హస్బెండ్ ఉండి ఫ్రేమ్కే గ్లాసెస్ ఎక్కువ చేయించుకో, బాగున్నాయి ఫ్రేమ్స్ అని చెప్పిండు. సరేలే అని చెప్పిన. ఇంకా తర్వాత మనకి ఎట్లా ఉంటది, కొత్తవి కావాలనిపించింది. నాకు అవి ఎందుకో ముసలోళ్ళ అద్దాలు అలాగా అనిపించింది. నా మొహానికి అయితే అస్సలు సెట్ కాలేదు. తీసుకునేటప్పుడు నేను ఎట్లా తీసుకున్నానో నాకే అర్థం కాలేదు. అంటే మా అమ్మమ్మ కూడా సెలెక్ట్ చేసిండే, నీకు ఇవే బాగున్నాయి అని. ఇంకా అందుకోసం తీసుకుని ఇంకా అప్పుడు అస్సలు నచ్చలే. పెట్టుకున్న తర్వాత ప్రతి ఒక్కరు ముసలోళ్ళకు ఉన్నట్టుగా ఉన్నాయి అనేవారికి నేను పెట్టుకోనే లేదు చాలా వరకు. పాపం మా ఆయననైతే భలే ఇబ్బంది పెట్టినా, నాకు ఇవి వద్దు నేను పెట్టుకోను అని. ఆయన్నే నన్ను కంట్రోల్ చేసి ఏం కాదు పెట్టుకో అని అది ఒకటి సర్ది చెప్తే అట్లా ఇట్లా 6 నెలలు గడిచినాయి. ఇంకా ఈసారి ఖచ్చితంగా తీసుకుంటే నాకు నచ్చినవే తీసుకోవాలి అని అనుకున్నాను.
మా ఆయన
నాకు మాత్రం కొత్త ఫ్రేమ్ ఇప్పిస్తానని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే తనతో మనీ లేవని చెప్పిండే. సరేలే ఇంకా ఏం చేస్తాం, లేనప్పుడు అడ్జస్ట్ అయిపోవాలి కదా అని అనుకుంటాను.
కానీ
చాలా వరకు ఎంత మనీ ప్రాబ్లం ఉన్నా, ఎంత ఇష్యూ అనిపించినా కూడా నా హ్యాపీనెస్ కోసం చూస్తారు. I'm lucky, నాకు అందులో చాలా లక్కీ అనిపిస్తుంది. నాకు తెలిసి చాలా రేర్గా కూడా ఉంటారేమో ఇట్లా హెల్త్ ఇష్యూ అయినా సరే, నా హ్యాపీనెస్కి అయినా సరే, ఒక్కసారి కాకుండా ఒక్కసారైనా అడ్జస్ట్ చేసుకోకుండా అర్థం చేసుకుంటారు. ఇంకా ఇదే అన్నమాట. ఇంకా చెక్కింగ్ స్టార్ట్ అయ్యింది.
నేను ఇది సెకండ్ టైం నాకు ఇట్లా చెక్ చేయించుకోవడము. ఫస్ట్ టైం అప్పుడు ఏమో బాగా హెడేక్ ఉన్నది, ఫుల్ బీభత్సంగా అసలు తలనొప్పి తట్టుకోలేక కోపం వస్తుండే, చిరాకులు వస్తుండే, అందరి మీద అరిచిన అప్పుడు అంత విపరీతంగా తలనొప్పి వచ్చింది. అది అట్లా వస్తే మాత్రం ఖచ్చితంగా చూయించుకోవాలి చూడండి. నాకు అద్దాలు పెట్టుకున్నాక చాలా వరకు కంట్రోల్ ఉండే అప్పుడు, కానీ ఈ మధ్య ఈ పవర్ పోయిన తర్వాత అద్దాలు నేను పెట్టుకున్నా కూడా వేస్ట్ అనిపించి నేను నెల రోజులు తీసిన. నెల రోజులు మాత్రం నేనైతే టార్చర్ చూసిన అద్దాలు లేకుండా. కానీ ఈసారి ఏంటో కుడి కన్ను అయితే బాగానే ఉంది, ఎడమ కన్ను అయితే బాగా బ్లర్ అనిపించింది అనమాట. వాళ్ళు చెక్ చేశారు కదా అవి ఇది పెట్టి కొంచెం సైట్ ఉన్నదంట, -7.5 ఎంతనో చెప్పిండ్రు. నాకు ఆ సైట్ అవన్నీ నంబర్స్ తెలియదండి, ఏమనుకోకండి. మా ఇంట్లో అయితే మాకు అందరికీ అద్దాలే ఉన్నాయి. మా అమ్మమ్మకైతే ఫుల్ సైట్, మా హస్బెండ్కి చిన్నప్పటి నుంచి ఉన్నాయంట తనకి, ఇంకెప్పటికి పెట్టుకోవాలంట.
చిన్న
అప్పుడు నేను నాకు అద్దాలు వచ్చింటే బాగుండు అనుకుంటుంటే, ఎందుకంటే వేరే వాళ్ళకి చూసి నాకు పెట్టుకోవాలని అనిపిస్తుండే. అదేంటో ఇప్పుడు వద్దనుకున్నా కూడా అద్దాలు వస్తున్నాయి. అంటే ఫస్ట్ హెడేక్ కోసం అని పెట్టుకున్నా కదా, అప్పుడు పెట్టుకొని పెట్టుకొని కొంచెం ముక్కు పైన అట్లా అచ్చులు పడ్డాయి అన్నమాట. ఇంకా అట్లా చూసిన తర్వాత నాకు ఈ అద్దాలు లేకుంటేనే బెటర్ అనిపించింది. అందులో మొహంలో కళ పోయినట్టు అనిపిస్తుంది ఈ అద్దాలు కన్నా పెట్టుకుంటే. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా, అట్లానే ఇంకా పెట్టుకోవాల్సి వస్తుంది. మా అమ్మకి నాన్నకి కూడా ఫుల్ సైట్ ఉంది, వాళ్ళిద్దరికి కూడా స్పెక్ట్స్ ఉన్నాయి. మా అక్క ఒక్క ఆమె మిగిలింది ఇంకా టెస్ట్ చేయించుకోవడానికి. ఆమెకి ఎప్పటి నుంచో సైట్ ఉంది కానీ అద్దాలు అయితే పెట్టుకోలేదు, అంటే ఎప్పుడు చెక్ చేయించుకోలేదు. కానీ దూరంది మాత్రం చాలా వరకు కొత్త సరిగా కనిపించదు తనకి కూడా. ఇంకా ఫ్యామిలీ ఫ్యామిలీ స్పెక్ట్స్ ఫ్యామిలీ అయిపోయింది మాదైతే.
మీ
అందరికి ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, ఎల్లుండి నాది బర్త్డే అనమాట, 5th June. నాకు నా బర్త్డే వస్తుందంటే చాలా హ్యాపీ అనిపిస్తది. అదేంటో అదొక తెలియని ఫీలింగ్ లాగా అనిపిస్తది. ఇంకా నా బర్త్డే రోజు ఈ రోజు నా బర్త్డే అని నేను అనుకుంటుంటే అవునా అదేదో డిఫరెంట్ తెలియని ఫీలింగ్ లాగా అనిపిస్తుంది. నాకు చిన్నప్పటి నుంచి అయినా అంతే, నా బర్త్డే అంటే నాకు అదో స్పెషల్ డే లాగా అనిపిస్తది. అదేంటో మరి నాకు ఒక్కదానికి ఇలానే అనిపిస్తుందా లేకపోతే అందరికి ఇట్లానే అనిపిస్తుందా నాకైతే అస్సలు తెలియదు. బర్త్డే రోజు నేను మళ్ళీ కౌంట్ చేసుకుంటుంటే ఈ 365 డేస్ లో వన్ డే అయిపోయింది, అంటే నా బర్త్డే అయిపోయింది, ఇంకా 364 డేస్ ఉంది నా బర్త్డే. కానీ అట్లా కౌంట్ చేసుకుంటుంటే నేను బుక్ లో 365 డేస్ అని రాసుకొని మొత్తం రోజు ఒక్కొక్క నెంబర్ కొట్టేస్తుంటే నాకు అదేంటో చిన్న ఉన్నప్పుడు అయితే బాగా అలవాటు ఉండే అసలు. నేను 8th class వరకు కూడా అట్లనే చేసిన. ఎందుకో మరి నా బర్త్డే అంటే నాకు అట్లా అనిపిస్తుండే. ఇంకా మొత్తం చెకింగ్ అయిపోయిన తర్వాత బయటికి అయితే వెళ్ళినాము. పాత అద్దాలు కూడా ఒకసారి చెక్ చేసిండ్రు తను, చూసి ఇంకా కొత్తవి కూడా ఫ్రేమ్ చేయించుకుని ఉంటే బాగున్నాను అన్నారు. ఇంకా అప్పటికి మా హస్బెండ్ పాపం మనసులో అనుకుంటుండొచ్చు, ఈమెకి కొత్తవి తీసుకోవాలని ఉంది, నాకేమో ఇబ్బంది ఉన్నట్టుందని ఏమనుకున్నారో కానీ ఇంకా మొత్తానికి అయితే నన్ను అర్థం చేసుకొని నాకైతే కొత్త ఫ్రేమ్ కూడా తీసుకున్నారు.
చాలా హ్యాపీ అనిపించింది. ఎంత లేకున్నా కూడా ఒక్కొక్కసారి హ్యాపీనెస్ కోసం ఇట్లా హస్బెండ్స్ చూస్తారు కదా, మస్తు డిఫరెంట్ ఫీలింగ్ అనిపిస్తది. కానీ పాపం పోయినసారి అయితే నేనైతే చాలా ఇబ్బంది పెట్టినా ఆయన్ని. అద్దాలు తీసుకున్నది నేనే, కానీ అందరు అట్లా అనేసరికి ఏం బాగాలేవు నీకని ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టినా, నాకు వద్దు ఇవి, నేను అస్సలు పెట్టుకోను అని. కానీ చాలా కన్విన్స్ చేసి అవే పెట్టించిండు. ఈసారి ఇంకా అట్లనే అనుకున్నట్టు, ఇష్టం వచ్చినట్టు తీసుకోవాలి అని, అందుకే కొనిచ్చినట్టుండు. ఇవన్నీ చెక్ చేస్తుంటే ముందే చెప్తున్నాడు, నీకు నచ్చినవి తీసుకో, మళ్ళా నన్ను అడగకు, ఎవరిని అడగకుండా నీకు నచ్చినవి తీసుకో, ఇంటికి పోయినాక నన్ను సతాయించుకుంటా అట్లా ఇట్లా చేసినావంటే నాకు కోపం వస్తుంది చూడని ముందే చెప్పిండు. పాపం బాగా ఎగిండు కదా, అందుకే ఇప్పుడు ఫస్టే చెప్పిండు భయంతో. ఇంకా లాస్ట్కి అయితే సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ నుంచి అంటే వాళ్ళు హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అని చెప్పిండ్రు. అందుకని ఇంకా మా తాతకి చెప్పేసి ఇంటికి వెళ్ళినాము. మా తాత ఆడ కూడా పిల్లల కోసం అని వచ్చిన్నాడు. వచ్చి పిల్లలకి పండ్లు అవన్నీ ఇప్పించిండు అన్నాడు అనమాట. నర్షద మా ఫస్ట్ టైం డ్రాగన్ ఫ్రూట్ కొన్నాడు. ఇంకా ఇంటికి వచ్చినాక మా ఆయనకి ఏందో మధ్యాహ్నం పూట చాయ్ తాగాలనిపిస్తుంది. చాయ్కి బిస్కెట్లు లేవని షాప్కి పంపించిండు. దూరం ఏమి ఉండదు, ఇంటి ముందరికి కొంచెం అదే గల్లీలో ఉంటది అనమాట షాప్. ఆయన కోసం ఇట్లా బిస్కెట్లు తీసుకురావడానికి పోతే నాకైతే చిన్నపిల్లల కోసం తిరిగినట్టే అనిపిస్తది. ఎప్పుడు చూడు మధ్యాహ్నం పూట ఎక్కువ చాయ్ అడుగుతాడు. అంటే ఫోన్లో ఎవరైనా చాయ్ తాగడం చూస్తే చాయ్ కావాలంటాడు, సినిమాలో చాయ్ తాగడం చూస్తే సినిమా చాయ్ కావాలని అడుగుతాడు. ఇంకా అలవాటు అయిపోయింది బాగా, ఎప్పుడంటే అప్పుడు చాయ్ తాగడము. పెట్టించిన మళ్ళీ ఈవినింగ్ పెట్టిస్తే కూడా తాగుతాడు. చాయ్ బాగా అలవాటు అయింది మా హస్బెండ్కి. ఇంతకు ముందు ఇంతగానం తాగుకుంటుండే. ఇంకా అంగన్వాడికి పోయి వచ్చినది మా అమ్మమ్మ మా ఆయన ఇంటికి వచ్చిన వెంటనే అంగన్వాడి నుంచి ఫోన్ వస్తే తీసుకు వెళ్ళిండు, గుడ్లు తీసుకొచ్చిండు. ఇంకా అదే మా అమ్మమ్మ ఫ్రై చేస్తుంది. మాకు బాగా అలవాటు అంగన్వాడి గుడ్లని నార్మల్గా ఇట్లా ఫ్రై చేసుకొని కూర్చొని తినడము. మాకెందుకో బాగా ఇష్టం, నాకు కానీ మా అమ్మమ్మ కానీ. అంగన్వాడి గుడ్లు వచ్చినాయంటే ఆ రోజు ఖచ్చితంగా 15 గుడ్లన్నీ అయిపోతాయి. ఇట్లా ఫ్రై చేసుకొని తింటాము అందరం కలిసి. మా అమ్మమ్మ ఆ రోజు పొద్దుగాల నుంచి అసలు తిండి తినకుండే, అంబలి స్వభావం అండి. అంబలి తాగిందంటే అసలు తిండి తిననే తినదు. మా అమ్మమ్మ గుడ్డు ఫ్రై చేసిన తర్వాత కావాలని మా ఆయన ముందర కూర్చొని తిన్నాం ఇద్దరము, ఆశ పుట్టాలని. ఆయనేమో చాయ్ తాగుకుంటా చాయ్ బాగుంది అనుకుంటా తాగిండు. అది ఆయన తాగిపోయిన తర్వాత గుడ్డు నాకు ఫ్రై చేస్తావా చేయవా అని కూర్చున్నాడు. మా అమ్మమ్మ చేసింది బాగుందంటే టేస్ట్, అమ్మ నువ్వే చేయమ్మా అని చేయించుకొని తిన్నాడు. బాగుంది టేస్ట్. మా అమ్మమ్మ ఈ మధ్య కొంచెం కూరలు అంటే మెయిన్గా చికెన్ ఒకటే ఎక్కువ చేస్తుంది. చికెన్ బాగా చేస్తుంది, ఇంకా అందులో ఫ్రైలు కూడా బాగా చేస్తుంది. ఇంకా కొద్దిసేపు అయిన తర్వాత మా తాత అద్దాలు తీసుకొని వచ్చిండు. అక్కడ లేట్ అవుతుందని చెప్పిండే కదా, పిల్లలను పెట్టుకుని ఆడ ఎందుకులే ఉండడం అని మేము ఇంటికి వచ్చినాము. ఇంకా ఆడనే మా తాత ఉంటే చెప్పినాం, తీసుకొని వచ్చిండు. ఎందుకో నా మొహానికి టైప్ ఫ్రేమ్ అయితే బాగుంది అనిపించింది నాకు. కానీ కలర్ మాత్రము చాలా యూనిక్ గా కనిపించింది, బాగుంది కలర్. నా కొడుకు ఆటలో వస్తుంటేనే నిద్రపోయినాడు అనమాట. అందుకే అంత ప్రశాంతంగా కూర్చున్నా నేను. పాప మాత్రం నా ముందరనే ఉంది, ఆడ మంచం మీదనే ఉంది. ఆమె ఏదో ఆట ఆడుతుంది. ఇంకా వస్తది, ఉండి ఉండి అమ్మ అని ఉరికొస్తది. నాకు ఎందుకో చాలా బాగా నచ్చినాయి అద్దాలు మాత్రం. మా అమ్మకి ఫోన్ చేసింటి వీడియో కాల్. మా అక్క చూసి, డాడీ చూడు చెల్లి ఎంత బాగుంది అద్దాలు అన్నది. మా అక్క అయితే భలే ప్రాణం పోసుకుంటది అబ్బా నా మీద. నాకు ఈ అద్దాలు పెట్టుకోవాలంటే చాలా నీట్గా ఉండాలి, లేకపోతే అసలు ఏం కనిపించనట్టే అనిపిస్తది నాకైతే. గ్లాసెస్కి గ్రీన్ షేడ్ వేసిందంట. మా హస్బెండ్ అయితే బ్లూ షేడ్ వేయించుకున్నాడు. తనకి చాలా ఉంటది సైట్. మొబైల్ బాగా చూసారు కదా, అందుకే కొంచెం కళ్ళు ఇంకెక్కువ ఎఫెక్ట్ కాకుండా అని పెట్టించుకున్నాడు అంట. అట్లా అట్లా అయితే పెట్టించుకుంటారు కానీ మొబైల్ చూడడం మాత్రం తగ్గించుకోరు వీళ్ళైతే. ఎప్పుడు ఆ ఫోనే పడతారు, ఎంత ఫోన్ పడతారో అంతకంత పిల్లల్ని చూస్తారండి. ఇదైతే చాలా బాగుంది. అన్ని విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంటాడు. ఆయన గురించి నెగిటివ్ చెప్పాలంటే చాలా తక్కువ, అంటే ఎత్తుక్కోవాలి. వ్లాగ్లో అయితే నేను మొత్తం మా ఆయననే పొగుడుతున్నాను, అంటే ఇప్పించినందుకు ఏం కాదులేండి, నిజం ఉన్నందుకే పొగుడుతున్నాను. కానీ ఈ వ్లాగ్ చూసి నన్ను ఖచ్చితంగా అడుగుతాడు, అద్దాలు ఇప్పించినందుకు అంతగానం పొగిడినావు అని అంటాడు. ఏం లేదులే నాన్న, నీ గురించి ఉన్న నిజాలే చెప్తున్నా. నాకు ఈ అద్దాలు పెట్టుకున్నానంటే సడన్ గా అక్కడ చెక్ చేసేటప్పుడు కూడా నెత్తంతా దిమ్ము అన్నది, ఎందుకో కళ్ళంతా ఇట్లా షేడ్ అయినట్టు అనిపించినాయి. ఇది కూడా ఫస్ట్ టైం పెట్టుకున్న వెంటనే ఎంత క్లియర్ గా అనిపించేసరికి మస్తు సాటిస్ఫై అయింది నాకైతే. ఎందుకో సడన్ గా చాలా రోజులకి చాలా క్లియర్ గా చూసినట్టు అనిపించింది నాకు. ఇన్ని రోజులు నాకు సైట్ ఉన్నది కదా, నేను అది తెలుసుకోలేకపోయినా కదా, అందుకే నాకు కొంచెం అంత హెడ్ఏక్ వచ్చింది. అది హెడ్ఏక్ సైట్ వల్లనే వచ్చిందంట. అంటే ఏదన్నా కనిపించినప్పుడు మంచిగా ఫోర్స్ పెట్టి చూస్తాం కదా, అట్లా తెలియకుండానే ఆటోమేటిక్ గా బలవంతంగా చూసేవారికి ఆ సైట్ కాస్త కొంచెము హెడ్ కి ఇబ్బంది అయ్యింది అనమాట. అంటే ఎఫెక్ట్ పడుతుంది కదా ఇట్లా తల మీద, అట్లా అయ్యి బాగా హెడ్ఏక్ వచ్చింది. ఈ అద్దాలు పెట్టుకున్న వెంటనే నాకైతే చాలా క్లియర్ అనిపించింది. చెప్పిన కదా ఉండి ఉండి నా బిడ్డ వస్తుందని వచ్చింది. ఒక్కటే రాగం పెట్టిందండి, అసలు ఒకటే ఏడుస్తుంది ఎప్పుడు చూడు. ఆ నిప్పలు పెడితే మాత్రం సైలెంట్గా ఉంటది. సంవత్సరం అయింది, ఎప్పుడు బంద్ చేయాలో అర్థం కాక తనలాడుతున్నా నిప్పల కోసము. కానీ అది లేకపోతేనేమో అసలు పండుకోలేకపోతుంది. నవ్వమ్మా నవ్వమ్మా అంటే నవ్వుతుంది. వాడైతే ఇంకా లేవ్వలేడు, వాడు బాగా నిద్రపోయిండు 4 గంటలు. చిన్న మేడంకి మాత్రం తెల్లారి నిద్ర రాదు, పొద్దుంకులు నిద్ర రాదు. ఇంకింతేనండి వీడియో. వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, ఎట్లుందో కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బాయ్.